ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో గురువారం బహుజన పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ భవనంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ట్రస్ట్ చైర్మన్ నాతరి రాయమల్లు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ ముఖ్య అతిథులుగా హాజరై శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మొఘల్ చక్రవర్తులతో పోరాటం చేసి బహుజన రాజ్యాన్ని స్థాపించిన మహాయోధుడు శివాజీ మహారాజ్ అని అన్నారు. బహుజన రాజ్యం స్థాపించడమే కాక సామాజిక మార్పు కోసం తపన పడ్డ చక్రవర్తి శివాజీ అని పేర్కొన్నారు. మహారాజ్ ఆశయాల సాధన దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఛత్రపతి శివాజీ యొక్క ఆశయం, పట్టుదల, ఆ యొక్క స్ఫూర్తి భారతదేశం యొక్క దళిత సమాజం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఈ దళిత సమాజ, దళిత బహుజనులు ఆచరిస్తూ ఒక ఆశయం కోసం శివాజీ గారు ఎట్లయితే పోరాటం చేసిండ్రో, దళిత బహుజనులు మన హక్కుల కోసం, మన సమాజ విధానం కోసం, మన యొక్క వృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందించిన విధానం, ఇలా ప్రభుత్వాలు చేస్తున్న విధానం మరి దళిత బహుజనులకు ఇంకా అందని ద్రాక్షగా ఉందనేది నగ్న సత్యం. మరి మహనీయుల యొక్క చరిత్రను ఖచ్చితంగా రాబోయే తరానికి చెప్పాలంటే శివాజీ లాంటి వారు మహనీయుల యొక్క జయంతులు, వర్ధంతులు మనం తూచా తప్పకుండా చేస్తూ వారి ఆశయ సాధనలో ఒకనాడు రాజరిక వ్యవస్థపై పోరాటం చేసి విజయం సాధించి ఈ చాతుర్వర్ణంలో బ్రాహ్మణ వ్యవస్థ ఏదైతే ఉందో తన రాజా పట్టాభిషేకానికి కూడా ఈ బ్రాహ్మణ వ్యవస్థ ఎంత నీచంగా వ్యవహరిస్తుందో శివాజీ యొక్క చరిత్రనే అనే నిదర్శనం అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు యాసర్ల చిరంజీవి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు కవ్వంపల్లి సతీష్, ఇరుగురాల కిష్టయ్య, ఆకునూరి బాళంకుస్, గద్దల శశిభూషణ్, రవీందర్ కుమార్, బొచ్చు శంకర్, బూడిద సమ్మయ్య, మేకల సురేష్, కాశీపాక రాజమౌళి, బాదె వెంకటేశం, పుల్లూరి మహేందర్, కనకం గణేష్, దేవా తదితరులు పాల్గొన్నారు.